News Bharath Teluguకి స్వాగతం. గంజాయి కేసులో ఐదుగురి అరెస్ట్, ముగ్గురు రిమాండ్, ఇద్దరు మైనర్లకు తల్లిదండ్రులకు అప్పగింత. తెలంగాణలో చేర్యాల, సిద్దిపేట జిల్లా కొమురవెల్లిలో గంజాయి సేవిస్తున్న ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారిలో ముగ్గురిని రిమాండ్కు తరలించి ఇద్దరు మైనర్లను వారి తల్లిదండ్రులకు అప్పగించారు. ఈ ఘటన కొమురవెల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. చేర్యాల సిఐ శ్రీను కొమురవెల్లి పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో కేసు వివరాలు వెల్లడించారు. ఉదయం నమ్మదగిన సమాచారం మేరకు ఎస్ఐ రాజు సిబ్బందితో కలిసి దాసరంగుట్ట పరిసరాల్లో దాడులు చేయగా గంజాయి సేవిస్తున్న ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. వారిపై కేసు నమోదు చేసి విచారించగా అందులో ఇద్దరు మైనర్లు స్థానికులు కాగా వారి తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించామన్నారు. సిద్దిపేటకు చెందిన జంగం ఓంకార్, ఎండి సమీర్, మంగునూరి నగేష్ను రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. వీరందరూ తరచూ చేర్యాల మండలం పోతిరెడ్డిపల్లికి చెందిన ప్రేమరాజ్ వద్ద గంజాయి కొనుగోలు సేవిస్తున్నట్లు చెప్పారు. అతన్ని కూడా త్వరలో అరెస్ట్ చేస్తామన్నారు. నిందితుల వద్ద నుండి 60 గ్రాముల గంజాయి, 6 సెల్ ఫోన్లు, 2 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లిలో అసాంఘిక కార్యక్రమాల మీద మరియు ఈ డ్రగ్స్ మీద కఠిన చర్యలు తీసుకుంటున్నాం. దానిలో భాగంగా కొమురవెల్లి ఎస్ఐ గారు వారి సిబ్బందితో ఈరోజు వారికి వచ్చిన సమాచారం మేరకు దాసారపుగుట్ట సమీపంలో ఒక ఐదుగురు వ్యక్తుల్ని ఈరోజు పొద్దున పట్టుకోవడం జరిగింది. వారిని విచారిస్తే దాంట్లో కొమురవెల్లికి చెందినటువంటి ఇద్దరు మైనర్ బాలురు ఉన్నారు. 17 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు. వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ అయి ఉండి వాళ్ళ గంజాయి అలవాటై పోతిరెడ్డిపల్లికి చెందినటువంటి ప్రేమరాజ్ అనే అతని వ్యక్తితో పరిచయం ఏర్పడి అతని ద్వారా గంజాయి కొనుగోలు చేసి ఈ ఏరియాలో ఉన్నటువంటి యువతకు అమ్మి సొమ్ము చేసుకుంటూ జల్సాలకు అలవాటుపడ్డారు. దాంట్లో భాగంగా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళతో పాటు ఇంకొక ముగ్గురు సిద్దిపేటకు చెందిన ముగ్గురు గంజాయి కొనుక్కోవడానికి ఇక్కడికి వస్తే వాళ్ళని మొత్తాన్ని ఐదుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. సిద్దిపేటకు చెందిన జంగం ఓంకార్, ఎండి సమీర్, మంగునూరి నగేష్ అనే ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి ఈ ఇద్దరు జువెనల్స్ని కూడా వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. నోటీసులు జారీ చేసి వీరి వద్ద నుంచి ఒక 60 గ్రాముల గాంజా, తర్వాత 6 మొబైల్ ఫోన్స్, 2 మోటార్ సైకిల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళని ఈ మేజర్లైనటువంటి నేరస్తుల్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపించడం జరుగుతుంది. మరొకసారి ఈ తల్లిదండ్రులకు అప్పీల్ ఏంటంటే, మీ పిల్లల మీద అబ్జర్వేషన్ పెట్టండి. వాళ్ళు కాలేజీకి వెళ్తున్నారా, స్కూల్కి వెళ్తున్నారా, పనులకు వెళ్తున్నారా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎవరితో తిరుగుతున్నారు, సాయంత్రం పూట ఏంది వాళ్ళ పరిస్థితిని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసి ఇలాంటి కొంతమంది చెడ్డ వ్యక్తులు ఈ యువతని పెడమార్గంలో చేయడానికి ప్రయత్నించే వారి పట్ల అప్రమత్తంగా ఉండి మన ఏరియాలో ఈ గాంజా లేకుండా చేయాలనే దృక్పథంతో పోలీస్ శాఖ కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి ప్రజలందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను.